అనురాధ మాట్లాడు. అనురాధ గారిని మాట్లాడించాను. అనురాధ గారు మాట్లాడండి.
స్వర్ణాంధ్ర సృష్టికర్త గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులైన సార్ చంద్రబాబు గారికి, వేదికను అలంకరించిన పెద్దలకి, ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. 2019 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతి చేనేత దినోత్సవం రోజు కూడా చేనేత కార్మికుడు ఆత్మహత్య చేసుకోవటం అనేది ఆనవాయితీగా మారింది. అనేక రకాలుగా ఇబ్బందుల్లోకి తోసేసిన వ్యక్తి, చేనేత వర్గాన్ని ఇబ్బందుల్లోకి తోసేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళని ఎలా పైకి తీసుకురావాలనేది పక్కన పెడితే ఎక్కడ చూసినా హత్యలు చేయటం మొదలుపెట్టాము. నేతన్న నేస్తం పేరుతో 3 లక్షల మందికి ఇస్తున్నామని నమ్మబలికి కేవలం 60,000 మందికి నేతన్న నేస్తం వర్తింపజేసే విధంగా చేయటం వల్ల అనేక మంది చేనేత కార్మికులు ముఖ్యంగా ధర్మవరం ఏరియాలో ఆత్మహత్య చేసుకోవటం జరిగింది. అంతేకాకుండా ధర్మవరం నుంచి ఇక్కడికి వచ్చి ఒక చేనేత వ్యాపారి సరుకు ఒక వైసీపీ నాయకుడికి అమ్మటం జరిగింది. వైసీపీ నాయకుడికి అమ్మిన తర్వాత 2-3 సంవత్సరాలైనా సరే అతను డబ్బులు తిరిగి ఇవ్వకపోతే ఆ చేనేత వస్త్ర వ్యాపారులు ఇక్కడికి వచ్చి మా డబ్బులు మాకు ఇవ్వు, 2-3 ఏళ్ళయింది సరుకు తీసుకొని అని చెప్తే అతను నా వెనకమాల జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పటమే కాకుండా వాళ్ళని వివస్త్రం చేసి వాళ్ళ షాప్లోనే 2వ అంతస్తులో కూర్చోపెట్టి వాళ్ళ దగ్గరున్న ఉంగరాలు గొలుసు అన్నీ కూడా లాక్కొని వాళ్ళని బెదరేసి ఆ వీడియోను కూడా అతనే బయటకు వదిలాడు. అతను ఒక వైసీపీ నాయకుడు. వాళ్ళు భయపడిపోయి ధర్మవరం పారిపోతే వారు ఎక్కడ ఆత్మహత్య చేసుకుంటారో అని చెప్పి ఆనాడు నారా చంద్రబాబు గారు అదేవిధంగా లోకేష్ గారు నన్ను ధర్మవరం పంపించడం జరిగింది. అదేవిధంగా ఒంటిమిట్టలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అప్లై చేసి ఒక చేనేత కుటుంబం ఆత్మహత్య చేసుకునేలాగా చేశారు. అంతేకాకుండా ప్రొద్దుటూరులో ఇసుక మాఫియా గురించి ప్రశ్నించారని చెప్పి ఒక చేనేత కుటుంబానికి సంబంధించిన నందన్ సుబ్బయ్య అనే వ్యక్తిని నడి రోడ్డు మీద నరికి చంపేయటం జరిగింది. ఇలా ఎన్నో ఉన్నాయి. ఇంకా చెప్పాలి అంటే రూట్ కాజ్ ఎప్పటి నుంచో జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీకి అసలు చేనేత వర్గం అంటేనే పడదు. ఎందుకంటే వాళ్ళ తాత రాజారెడ్డి ముగ్గు గనులు ఒక చేనేత కార్మికుడు పాడుకున్నాడని చెప్పి అతన్ని చంపిన దానిలో ముద్దాయిగా కూడా ఉన్నాడు.
అది కూడా జగమెరిగిన సత్యమే, అందరికీ కూడా తెలుసు. మొదటి నుంచి చేనేత వర్గం అంటే అదొక రకమైన అక్కసు ఆ జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీకి ఉంది అనేది సుస్పష్టం. మరి ఆప్కోని బలోపేతం చేయటం కానీ, జనతా వస్త్రాలు ఇవ్వటం, జనతా వస్త్రాలు స్టార్ట్ చేయటం కానీ, అదేవిధంగా కేంద్ర సహాయంతో వచ్చే పథకాలన్నింటిలో కూడా మరి సబ్సిడీ యాడ్ చేసుకుంటూ అనేక పథకాలు ఇవ్వటంలో కానీ, అదేవిధంగా నూలులో సబ్సిడీ ఇవ్వటం కానీ, ట్రిపుల్ ఫండ్ ఇవ్వటం కానీ, థ్రిఫ్ట్ ఫండ్ ఇవ్వటం కానీ, వందల కోట్లు రుణాలు మాఫీ చేయటంలో కానీ, చేనేతలకు ప్రత్యేకంగా పెన్షన్లు ఇవ్వటం కానీ, ఈ పావలా వడ్డీకే రుణాలు ఇవ్వటం కానీ, ఇది ఏమైనా జరిగాయి అంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే జరిగాయి అని చెప్పడానికి మేము చాలా గర్వపడతా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పదలుచుకున్నాను. చేనేతలు మగ్గం ఉన్నవారు ఎక్కువ ఉన్న మంగళగిరిలో కూడా అనేక రకాలు 27 రకాల సర్వీసెస్ ఇవ్వటంతో పాటు గత 5 సంవత్సరాల నుంచి ఒక ప్యారలల్ గవర్నమెంట్ నారా లోకేష్ గారు నడపడం జరిగింది. ఎవరైతే ఎవ్వరు కూడా ఆత్మహత్య చేసుకోకుండా ఉండటానికి వాళ్ళకి అనేక రకాలుగా భరోసా ఇవ్వటమే కాకుండా మరి మోటార్తో కూడిన రత్నాలు ఇవ్వటం కానీ, రాట్నాలు ఇవ్వటం కానీ, మగ్గాలు ఇవ్వటం కానీ, అలాగే చేనేత వాళ్ళు ఎవరైతే స్వర్ణకారులు ఉన్నారో వాళ్ళందరికీ మెషినరీ సప్లై చేయటం కానీ, ఇట్లాగా అనేక రకాలుగా చేనేతలందరినీ విద్యపరంగా, వైద్యపరంగా, అభివృద్ధి పరంగా అన్ని రకాలుగా కూడా సొంత నిధులతో నారా లోకేష్ గారు మరి మంగళగిరిలో ఆదుకున్న విషయం కూడా ఇక్కడ గుర్తు తెచ్చుకోవటం అనేది మాకు అది మినిమం కట్టసి. వారికి కూడా, లోకేష్ గారికి కూడా ఈ సభ ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ప్రత్యేకంగా చేనేత సమస్యలు తెలుసుకోవాలని చెప్పి ఉద్దేశంతో వచ్చాం. ఈ రంగంలో పనిచేసే వ్యక్తులు కొంతమంది మాట్లాడితే ఒక అవగాహన వస్తుంది. తర్వాత నేను మాట్లాడతాను. మొట్టమొదటిసారిగా మీ పేరు చెప్పి మాట్లాడండి. ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. మీలో ఎవరన్నా మాట్లాడాలంటే ఒకరిద్దరు చేతులు పైకెత్తండి, వాళ్ళు కూడా మాట్లాడిస్తాను. ఈ రంగానికి సంబంధించిన వాళ్ళు, ఈ పని చేసేవాళ్ళు ఒకరిద్దరు.
Purna Prasad Weaver, Mangalagiri sir.
నమస్తే సార్. నమస్తే అండి. జాతీయ చేనేత దినోత్సవానికి ముఖ్యమంత్రి గారు వచ్చేసినందుకు మా అందరి వ్యూవర్స్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. స్టేజీ మీద ఆసీనులైన పెద్దలందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా చేనేత యొక్క సమస్యలు గ్రహించి మీరు జిఎస్టీని మేనిఫెస్టోలో పెట్టి మా చేనేత యొక్క స్థితిగతులు తెలుసుకొని 5% రియంబర్స్మెంట్ ఇస్తామన్నందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలుస్తూ, ఒక్కసారి అందరూ మన చేనేత కార్మికులందరూ కూడా ఇంకొక సమస్య కూడా నెరవేర్చారు సార్. అలాగే 200 యూనిట్స్ మా చేనేత కార్మికులందరికీ మీరు గ్రహించి ఇస్తున్నందుకు మరి ఒక్కసారి ఇంకొకసారి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అలాగే ఇంకా సమస్యలు ఉన్నాయి సార్. మాకు గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు 2018లో వైవర్ ఇచ్చారు సార్, రుణమాఫీ అండ్ క్యాష్ క్రెడిట్ జీవో కూడా ఇష్యూ చేశారు. దాన్ని తర్వాత వచ్చిన వాళ్ళు ఇవ్వలేదు సార్. అలాగే చేనేత సహకార సంఘాలు చాలా ఇబ్బందుల్లో ఉన్నాయి సార్. అది మొత్తం కూడా 46 కోట్ల రూపాయలు ఉన్నది సార్. అది ఒక తమ దృష్టికి తీసుకొచ్చి ఆ రోజు జియో ఇచ్చున్నాం. అది ఇస్తే వీవర్కి స్థితిగతులు మార్చుకొని మా సంఘాలు కూడా అదనంగా డెవలప్ అవడానికి అవకాశం ఉన్నది. చిన్న అమౌంట్ సార్, 46 కోట్లు, రాష్ట్రం మొత్తం కలిపినా కూడా 46 కోట్లు. అది దయించి మీరు మా చేనేత సహకార సంఘాలకి చేయించవలసిందిగా మీకు తెలియ ప్రార్థించుకుని సార్. ఇంకొకటి సార్, సంఘాలకి సొంతంగా ఒక్క సైటు ఇప్పుడు వరకు అర్బన్లో ఉన్నాం సార్, మంగళగిరి చిన్న చిన్న గదుల్లో సొంతంగా పని చేసుకోవాలంటే ఎవరికి కూడా స్థలాలు లేవు సార్. ఒక కామన్ షెడ్గా పెట్టి వీవర్స్ అందరికీ సంఘాల తరపున ఒక సైట్ ఇప్పించి అందరం కలిసి అక్కడే పని చేసుకునేట్టు ఆ యొక్క సాయం చేయవలసిందిగా కోరుచున్నాం.
ఓకే ఓకే, అది మాట్లాడదాం తర్వాత. ఇప్పుడు ఇక్కడ ఆడియన్స్లో గౌరంగ్ షా గారు, can you talk?
Yes, sir. Thank you, sir. Namaste to all. Namaste, sir. It's an honor to address this esteemed gathering on the Handloom Day. As we celebrate the rich tapestry of our Indian handlooms, we recognize the profound significance of this sector, not just as a cultural treasure, but also as a major employment generator, second only to agriculture. My personal journey with handlooms began at the tender age of 11, assisting in my father's matching center. This early introduction to the intricate world of fabrics ignited a passion that has guided my path ever since. I started working with Uppada, Andhra Pradesh, immersing myself in every facet of the craft, designing, dyeing, weaving. I came to appreciate the depth and diversity of Andhra Pradesh handloom traditions. Over the years, my work has spanned over 18 states, embracing various weaving techniques and pushing the boundaries of innovation. Many of the weavers I had the privilege to work with, particularly women, transitioning from other professions, have demonstrated extraordinary dedication and skill. Handloom textiles are much more than fabric. They are narrative of personal stories, capturing the